గణేష్ నవరాత్రులంటే తెలుగు రాష్ట్రాల్లో వెంటనే గుర్తొచ్చే విగ్రహం, కళ్ల ముందు కదలాడే రూపం ఖైరతాబాద్ గణనాథుడు. దేశంలోనే ముంబై తర్వాత రెండవ అతిపెద్ద గణేష్ ఉత్సవాలు జరిగేది మన ఖైరతాబాద్లోనే. అంతలా దేశం ఎదురు చూస్తున్న గణనాథుడు ఈ ఏడాది ఎలా ఉండబోతున్నాడంటే ఆ రూపం, ఎత్తు, అలంకరణ ఇలా వేరే లెవెల్ అన్నమాట. ఖైరతాబాద్లో గణేష్ నవరాత్రులను 1954లో ప్రారంభించారు. అంటే ఈ ఏడాదితో సరిగ్గా 70 ఏళ్ళు అన్నమాట. దీంతో 70 సంవత్సరాల పండుగను అంగరంగ వైభవంగా చేసేందుకు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి సర్వం సిద్ధం చేసింది. 7 దశాబ్దాలు దాటిన సందర్భంగా 70 అడుగుల ఎత్తులో సప్తముఖ మహాశక్తి రూపంలో ఈ ఏడాది బొజ్జగణపయ్య లక్షలాది మంది భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నాడు. 7 ముఖాలు, 7 సర్పాలు, 7 చేతులు కలిగిన సుందర రూపంలో బొజ్జగణపయ్య రూపం ఈ ఏడాది ఓ అద్భుతం. తలపై 7 సర్పాలు, విగ్రహానికి కింది భాగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మరోపక్క లక్ష్మీ సరస్వతి విగ్రహాలకు మధ్యలో భారీ గణనాథుడి రూపం కనుల పండుగ భక్తులకు దర్శనమిస్తోంది. ఈ ఏడాది జూన్ నెలలో ఖైరతాబాద్ వినాయకుడి మట్టి విగ్రహం తయారు చేయడం ప్రారంభిస్తే అప్పటి నుండి వెస్ట్ బెంగాల్, ఒడిశా, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణకు చెందిన వందలాది మంది కళాకారులు విగ్రహ నిర్మాణంలో నిర్విరామంగా శ్రమించారు. గుజరాత్లో గాంధీనగర్ నుండి ప్రత్యేకంగా మట్టిని తెప్పించి 22 టన్నులకు పైగా ఇనుమును ఉపయోగించి తయారు చేశారు. ఈ సప్తముఖ మహాశక్తి గణపతి విగ్రహం 5 గంటల పాటు కుండపోత వర్షంలో తడిసినా ఏమాత్రం కరగదని, మట్టి విగ్రహం అయినా గట్టి తయారీ అంటున్నారు నిర్వాహకులు.
ఈ వినాయకుడు ఈ రోజుకి భగవంతుని కళ్ళు పెట్టి నేత్రోత్సవం చేశాము. మరొక 1 అవర్లో భగవంతుని నిజ రూపం అనేది చూపిస్తాము. కొన్ని కర్రలు తీస్తాము. రేపు మొత్తంగా వినాయకుని కర్రలు తీసి భక్తుల దర్శనం ఇస్తాము. మరి ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా ఏర్పాటు చేశాము. ఆర్ఎన్బిఓ కావచ్చు, పోలీస్ సిబ్బంది కావచ్చు, వాటర్ వర్క్స్ కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, అందరు రకాలుగా అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారు ఈరోజు మన ముఖ్యమంత్రి గారికి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. రేపు ఉదయం ఎల్లుండి పండుగ రోజు ఉదయం 11 గంటలకు వస్తారు.
భారీ గణనాథుని విగ్రహానికి ఓవైపు శ్రీనివాస కళ్యాణం, మరోవైపు శ్రీరాముని కళ్యాణం జరుగుతున్నట్లుగా విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఈ ఏడాది ఇదే ప్రత్యేక ఆకర్షణగా చెప్పవచ్చు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల నుండి ఖైరతాబాద్ గణపతిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ప్రత్యేక ఆకర్షణగా ఇక్కడ ఈ ఏడాది అయోధ్య బాలరాముడి విగ్రహం ఏర్పాటు చేశారు. 70 వసంతాల ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలను ప్రారంభ పూజలో ఈ ఏడాది గవర్నర్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనే అవకాశం ఉంది. అరుదైన రూపం, దాదాపు కోటి రూపాయల వ్యయంతో రూపొందించిన ఖైరతాబాద్ బుజ్జగణపయ్యను దర్శించుకునేందుకు ఈ ఏడాది 50 లక్షల మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే బారికేడ్లు, తాగునీటి సౌకర్యంతో పాటు సీసీ కెమెరాల నిఘాలో కట్టుదిట్టమైన భద్రత మధ్య గణేష్ నవరాత్రులు జరగనున్నాయి.